ఇప్పుడు ఆరు వందల పై చిలుకు సెంటర్లను మనం ఐడెంటిఫై చేసినాం. ఇవాళ కొండూరులో కూడా ఇవాళ సాయంత్రం మేము కొనుగోలు కేంద్రం స్టాప్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అన్ని అన్ని కొనుగోలు కేంద్రాలలో అంటే మెజారిటీ అందులో కోఆపరేటివ్ సొసైటీ నుండి ఉన్నాయి. మిగతా ఈ ఐకేపీ వాళ్ళకి కొన్ని ఇచ్చినాం, తర్వాత కొన్ని ఐడిసిఎంఎస్ వాళ్ళకి ఇచ్చినాం. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కాకుండా ప్రతి గింజ కొంటాం. దొడ్డు సన్నమి దాంట్లో సపరేట్గా దొడ్డు వడ్లకు నూట తొంభై రెండు కేంద్రాలను, తర్వాత ఫైన్ ప్యాడీకి నాలుగు వందల డెబ్బై రెండు కేంద్రాలను మనము మన నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసుకోబోతున్నాం. దాంట్లో ఎక్కువ మటుకు మనం నిజామాబాద్ రూరల్నే ఉన్నాయి. మొత్తము ఆరు వందల నాలుగు అరవై ఆరు అరవై నాలుగు సెంటర్లు మనం ఓపెన్ చేస్తున్నాం. దాంట్లో ప్యాక్ సొసైటీ ఏమో నాలుగు వందల ఎనభై ఒకటి, తర్వాత ఐకేపీ వాళ్ళకేమో నూట ఏడు, తర్వాత డిసిఎంఎస్ వాళ్ళకేమో అరవై ఎనిమిది, తర్వాత మెప్మా వాళ్ళకు, మెప్మా అంటే మనకి ఇప్పుడు ఆరు డివిజన్లు ఉన్నాయి మనకు. ఏది మనకు నిజామాబాద్ చుట్టుపక్కల మనకు డివిజన్ ఉంది, ఆడ కూడా ఎనిమిది మెప్మా సెంటర్స్ కూడా, మెప్మా అంటే ఐకేపీ లాగానే. సో ఖచ్చితంగా ఆ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. అన్ని సెంటర్లకు కూడా ఇప్పుడు గిన్ని బ్యాగ్స్ కానీ అన్నీ పోయినాయి. లేబర్ను మాట్లాడుకున్నారు వాళ్ళు, కాంటలు అన్ని విధాలుగా రెడీ ఉన్నారు. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తుంటాము. రైతులకు కూడా ఇబ్బంది లేదు. ప్రతి తప్పకుండా ప్రతి గింజాన్ని కొంటాం, ఏం ఇబ్బంది లేకుండా చేస్తాం.